ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం రాయవరం గ్రామంలోని సిఎల్ఆర్సి భవనంలో ఏర్పాటు చేసిన మార్కాపురం డివిజనల్ డెవలప్మెంట్ అధికారి కార్యాలయాన్ని శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి ప్రధాన అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా అధికారులు ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికారు. కార్యాలయంలో మొక్కను నాటిన అనంతరం రిబ్బన్ కత్తిరించి కార్యాలయాన్ని ప్రారంభించిన ఆయన ప్రత్యేక పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. పూజా కార్యక్రమంలో కొబ్బరికాయ కొట్టి కార్యాలయ ప్రారంభానికి శుభారంభం చేశారు. తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ వర్చువల్ ద్వారా కార్యాలయాన్ని ప్రారంభిస్తూ సభను ఉద్దేశించి మాట్లాడారు. మార్కాపురం అభివృద్ధికి, గ్రామీణ సేవల విస్తరణకు ఈ కార్యాలయం మైలురాయిగా నిలుస్తుందని ఆయన పేర్కొన్నారు. ఉప ముఖ్యమంత్రి ప్రసంగాన్ని అక్కడ ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రత్యక్ష ప్రసారంలో వీక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం స్థానిక సంస్థలను బలోపేతం చేస్తూ పాలనను ప్రజల గడపకు చేర్చే దిశగా కీలక సంస్కరణలు చేపట్టిందని, గ్రామాల్లో కనీస మౌలిక సదుపాయాలను కల్పించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో నిధులు సమకూరుస్తున్నాయని, పంచాయతీల ఆర్థిక స్వయం సమృద్ధి కోసం సరికొత్త ప్రణాళికలు సిద్ధమవుతున్నాయని తెలిపారు. అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండి గ్రామాల్లో ఎదురవుతున్న సమస్యలను తక్షణమే పరిష్కరించేందుకు కృషి చేయాలని ఆయన సూచించారు. పల్లెల అభివృద్ధి, గ్రామీణ మౌలిక వసతుల పెంపునకు ప్రధాన అజెండాగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందని అన్నారు. ప్రజలకు అవసరమైన సేవలు నిర్బంధంగా, పారదర్శకంగా అందేలా ప్రతి ఉద్యోగి తమ బాధ్యతలను నిబద్ధతతో నిర్వర్తించాలని, నిధుల వినియోగం, పాలనాపరమైన సంస్కరణల అమలుపై ఉన్నతాధికారులు ఎప్పటికప్పుడు సమీక్షలు చేయాలని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో D D O Balunayak, incharge sub collector Sivaramireddy, tahsildar Chiranjeevi, M P D O, ఇతర విభాగాల అధికారులు, జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాశీనాథ్, బీజేపీ నాయకులు కృష్ణారావు, కూటమి నాయకులు, ప్రజాప్రతినిధులు, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మా మార్కాపురం డివిజన్ హెడ్ క్వార్టర్లో డిడిఓ ఆఫీస్ ప్రారంభోత్సవ కార్యక్రమం బ్రహ్మాండంగా జరిగింది. ఈ కార్యక్రమానికి చేసినటువంటి అధికారులకు, ఆర్డీఓ గారికి, డిడిఓ గారికి మరియు ఇతర ఎండిఓస్కి, స్టాఫ్కి, అందరి సచివాలయ సిబ్బందికి అందరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే మా మిత్రుడు జనసేన ఇన్ఛార్జ్ కాశీనాథ్ గారు, ఇంకా మా బీజేపీ ఇన్ఛార్జ్ కృష్ణారావు గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరికి కూడా అభినందనలు. ముఖ్యంగా పరిపాలనా సౌలభ్యం కొరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. మా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈ రాష్ట్ర పరిపాలన, పంచాయతీరాజ్ శాఖకు సంబంధించినటువంటి రాష్ట్ర సచివాలయ సిబ్బంది కావచ్చు, అలాగే మున్సిపల్లో ఉన్నటువంటి సచివాలయాల సిబ్బంది యొక్క పనితీరును మెరుగుపరిచి ఇంకా ప్రజలకు చేరువ చేయాలా, ప్రజలకు మెరుగైన సౌకర్యాలు కల్పన విషయంలో వీరి పాత్ర పోషించే విధంగా ప్రత్యేక దృష్టి పెట్టి ఆ యొక్క సందర్భంగా ఈరోజు ఈ రకమైనటువంటి కార్యక్రమానికి పునాది వేయటం జరిగింది. ఇక నుంచి సచివాలయ సిబ్బంది కూడా ప్రతి సచివాలయంలో కూడా ప్రజలకు అందుబాటులో ఉంటారు. ప్రజలకు అన్ని రకాలుగా ఆ, ప్రజలకు అవసరమైనటువంటి సహాయ సహకారాలు అందించే విషయంలో వారు కూడా చిత్తశుద్ధితో పనిచేసేదానికి వారి మీద ఒక పర్యవేక్షణ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ధైర్యంగా నిశ్చింతగా ఉండమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.